అండి నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ బీరకాయ కూర ఏ విధంగా వండుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ బాగుంటుంది. బీరకాయను పైనున్న పొట్టు తీసి కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయను కట్ చేసుకున్నాను, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి దంచి వేసుకున్నాను. వెల్లుల్లిపాయ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఈ కర్రీ మనం పూర్తిగా పచ్చిమిర్చితో కూడా వండుకోవచ్చండి. మనం కారం పొడి వేసి కూడా వండుకోవచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి కారం రెండు కలిపి వేసి వండుతున్నాను. ఇవి మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. పచ్చిమిర్చి ఉల్లిపాయ మంచిగా వేగాలి, మంచిగా మంచిగా వేగేంత వరకు వేపుకోవాలి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుతూ వేపుకోవాలండి, అప్పుడు మాడకుండా ఉంటాయి. చూడండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా వేగుతున్నాయి కదా. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం. పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలపండి. ఎప్పుడైనా టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. బీరకాయ చాలా టేస్టీగా ఉంటుందండి, తినని వాళ్ళు కూడా తింటారు. సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం బీరకాయ అనగానే చాలామంది తినరు కదా, పప్పులో టమాటాలో అలా వేసి వండుతారు కదా. ఇలా ఓన్లీ బీరకాయ కూడా వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు ఇది ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా వేగాయి కదా. ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకున్నాను. బీరకాయ లేతగా ఉంటే మంచిగా ఉంటుంది, ముదిరిపోయిన బీరకాయలు బాగుండాయండి. కొంచెం లేత బీరకాయలు అయితే కర్రీ టేస్టీగా ఉంటుంది, త్వరగా కూడా ఉడుకుతుంది. చూడండి, బీరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఒకసారి బాగా కలపండి. ఇలా మంచిగా కలిపిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి, రుచికి తగినంత కారం వేసుకోండి. కారం చూసుకొని వేసుకోండి. పచ్చిమిర్చితో కూడా వండుకుంటే బాగానే ఉంటుందండి. ఇలా కారం వేసి వండుకున్నా బాగానే ఉంటుంది, కానీ నేను పచ్చిమిర్చి కొన్ని కొంచెం కారం వేసి వండుతున్నాను. ఇలా కారం ఉప్పు వేసి ఒకసారి బాగా కలపండి. కారం ఉప్పు వేసి ఒకసారి మంచిగా కలిపి చూడండి. ఇలా ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చి ధనియాల పొడి వేసుకున్నాను. పచ్చి ధనియాల పొడి వేస్తే టేస్టీగా ఉంటుందండి. పచ్చి ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలపండి.
ఇలా బీరకాయ ముక్కలన్నీ మంచిగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టి నీళ్ళు వేయండి. నీళ్ళ మూత పెట్టండి. అప్పుడు ఆవిరికి మంచిగా ఉడుకుతుంది. సన్నని మంట పెట్టండి. సన్నని మంటపై ఇలా నీళ్ళు పోసి మూత పెట్టండి. మంచిగా ఉడుకుతూ ఉడుకుతుంది. చూడండి ఎన్ని ఎన్ని వాటర్ వచ్చాయో. ఇలా మంచిగా ఉడుకుతుందండి. టేస్ట్ కూడా బాగుంటుంది సన్నని మంటపై ఉడుకుతుంటే. ఒకసారి మధ్యలో ఇలా కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోండి. చూడండి ఇలా ఉడుకుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. సన్నని మంటపై ఇలా ఆవిరికి ఉడికించుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకొని వేయించిన ధనియాల పొడి వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టని అవసరం లేదండి. కొత్తిమీరను వేయించిన ధనియాల పొడి వేసిన తర్వాత మూత పెట్టవలసిన అవసరం లేదు. చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ధనియాల పొడి వేసి ఒకసారి అయితే బాగా కలిపాను. చాలా టేస్టీగా ఉంటుందండి, త్వరగా కూడా అవుతుంది. అంతే అండి, టేస్టీ టేస్టీగా బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. Please support me. చాలా టేస్టీగా ఉంటుందండి బీరకాయ కర్రీ. ఇది బేసిక్ రెసిపీ అండి, ఒకసారి ట్రై.